త్యాగంతో కూడుకున్న లక్షణం చూడండి. తన బిడ్డల కోసం తన ప్రాణమే విడిచిపెట్టడానికి సిద్ధపడుతుంది. అమ్మా అన్న పిలుపు జీవితంలో పిలవడం గొప్ప అదృష్టం. అమ్మా అని నువ్వు పిలిచినప్పుడు, నువ్వు నిద్రలో భయపడినప్పుడు నీ నుదుటి మీద విభూతి పెట్టినటువంటి బొటనవేలు, నువ్వు అన్నం తినకపోతే బెంగ పెట్టుకుని నీకు చందమామని చూపించి పాటలు పాడి నీకు అన్నం పెట్టిన అమ్మ, నీకు పాలిచ్చిన అమ్మ, నీకు ఒంట్లో బాగుండకపోతే మొక్కుకుని ఉపవాసాలు చేసిన అమ్మ, నువ్వు వృద్ధిలోకి రావాలని తీర్థయాత్రలు చేసిన అమ్మ, నీకు ఐదు మార్కులు తక్కువ వచ్చి తండ్రి దెబ్బలాడితే కళ్ళ నీళ్ళొత్తుకున్న అమ్మ, అటువంటి అమ్మ రుణం నువ్వేమిచ్చి తీర్చుకుంటావు? అమ్మా అని పిలవడమే రుణం తీర్చుకోవడం. అటువంటి అమ్మ ఎటువంటి కారుణ్యమూర్తియో, ఏం చూసి అమ్మ మిమ్మల్ని అంత కష్టపడి పెంచింది? కేవలం తనూభవ తనూభవును ఆత్మనిల్పి అంటారు. ఆ నాభి సంబంధం తెగిపోవచ్చు బయటికి వచ్చిన తర్వాత, ఆ హృదయ సంబంధం మాత్రం తెగిపోదు. తను అంటకాగిపోయింది బతికున్న నాళ్ళు భర్తతో, కానీ తన శరీరం వదిలిపెట్టేసే ముందు మాత్రం ఆ కొడుకుల్ని చూస్తూ కొడుకుల ఒళ్ళో తలపెట్టుకు చచ్చిపోవాలనుకుంటుంది. భర్త పక్కనున్న పిల్లల మీదకు పోతుంది వ్యామోహం. తను ఆఖరణ తన శరీరం కట్టెల్లో కాల్చేయవలసి వస్తే, ఇంత నేను ఆయనతో తాళి కట్టించుకుని ఆయనతోనే జీవితాన్ని పంచుకుని బతికినా నా కొడుకులు నన్ను కాల్చేస్తే నేను చాలా హాయిగా కాలిపోతానంటుంది. ఏమి మమకారం అండి తల్లిది, ఏమి ప్రేమండి తల్లిది. అటువంటి అమ్మ ఎటువంటిదో, మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ, ఇది ఈ జాతి సంస్కారం. అటువంటి తల్లిని, అటువంటి తండ్రిని, అటువంటి గురువుని ఎవడో ఒక దౌర్భాగ్యుడిచ్చే కొన్ని వేల రూపాయల కోసం చీడ పట్టించిన డైలాగులు రాసి బతికి యువతరాన్ని నాశనం చేస్తున్నటువంటి సినీ రచయితల్ని ఇన్ని ఇన్ని మార్లు ఉరి తీయాలి నిజంగా. అటువంటి వైదికమైనటువంటి శబ్దాలు పోయాయి మనకి. ఆ అమ్మ ప్రేమ ఎటువంటిదో ఈశ్వరుడి ప్రేమ అటువంటిది. ఈశ్వరుడు అంతటా వ్యాపించి ఉంటాడు. ఆయన అగ్నిహోత్రం లాంటివాడు. ఆయనకి ఏమీ అంటదు, ఆయనకి ఏమీ పట్టదు. ఆయన హాయిగా సాక్షి మాత్రంగా ఉండగలిగినటువంటి వాడు. అటువంటి పరమాత్మ బిడ్డలందరూ అరిస్తే, బిడ్డలందరూ బాధపడితే పరుగు పరుగున వచ్చి అవతార స్వీకారం చేస్తాడు. మీరు చూడండి, లీలాశుకుడు పొంగిపోయాడండి.